జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉంటే ఏమి జరుగుతుంది? ఎటువంటి లక్షణాలు కనిపిస్తాయి? నివారణ చర్యలు తెలుసుకుందాం. జ్యోతిషశాస్త్రం ప్రకారం సూర్యుడిని తొమ్మిది గ్రహాలకు రాజుగా పరిగణిస్తారు. మనిషి జాతకంలో సూర్యుని ఇల్లు, స్థానం అతని జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. జాతకంలో సూర్యుడు బలమైన స్థానంలో ఉంటే ఆ వ్యక్తికి సమాజంలో కీర్తి ప్రతిష్టలు లభిస్తాయని చెబుతారు. సూర్యుడు బలహీనంగా ఉన్నప్పుడు వ్యతిరేక ఫలితాలు కనిపిస్తాయి. సూర్యస్థానం బలహీనమైన స్థానంలో ఉంటే అనేక లక్షణాలు కనిపిస్తాయి. అవి వ్యక్తి జీవితంలోని వివిధ అంశాలపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతాయి. బలహీనమైన సూర్యుని లక్షణాలు, నివారణలు ఏమిటో తెలుసుకుందాం. సూర్యుడు ఎప్పుడు బలహీనపడతాడు? జ్యోతిషశాస్త్రం ప్రకారం సూర్యుడు తులారాశిలో బలహీనంగా ఉన్నప్పుడు లేదా అశుభ గ్రహంతో కలిసి ఉన్నప్పుడు జాతకంలో సూర్యస్థానం బలహీనంగా పరిగణించబడుతుంది. దీనితో పాటు సూర్యుడు ఆరువ, ఎనిమిదివ లేదా పన్నెండవ ఇంట్లో ఉండటం వల్ల కూడా బలహీనంగా ఉంటాడు. సూర్యుడు బలహీనంగా ఉన్నప్పుడు వ్యక్తి విశ్వాసం, ఆత్మగౌరవం, నిర్ణయం తీసుకునే సామర్థ్యం ప్రభావితమవుతాయి. సూర్యుడు బలహీనంగా ఉంటే ఎటువంటి లక్షణాలు కనిపిస్తాయంటే ఆత్మవిశ్వాసం లేకపోవడం. సూర్యుడు బలహీనంగా ఉన్నప్పుడు వ్యక్తికి ఆత్మవిశ్వాసం ఉండదు. ఏ పని చేయాలన్నా భయపడతాడు. నిర్ణయాలు తీసుకోవడంలో ఇబ్బంది. సూర్యస్థానం బలహీనంగా ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకోవడంలో చాలా ఇబ్బందిని ఎదుర్కొంటాడు. ఆరోగ్య సమస్యలు. బలహీనమైన సూర్యస్థానం ఉంటే తలనొప్పి, గుండె జబ్బులు, కంటి వ్యాధులు, కడుపు సంబంధిత సమస్యలను కలిగిస్తాడు. వృత్తిలో అడ్డంకులు. సూర్యుడు బలహీనంగా ఉన్నప్పుడు విజయం సాధించడం కష్టం. ఉద్యోగం లేదా వ్యాపారంలో సమస్యలు ఏర్పడతాయి. తండ్రితో విభేదాలు. బలహీనమైన సూర్యుడు ఉన్న వ్యక్తికి తన తండ్రితో మంచి సంబంధాలు ఉండవు. తండ్రి నుంచి మద్దతు లభించదు. గౌరవం లేకపోవడం. సూర్యుడు బలహీనంగా ఉన్నప్పుడు వ్యక్తికి సమాజంలో గౌరవం లభించదు. తరచుగా అవమానాలను ఎదుర్కోవలసి ఉంటుంది. మానసిక సమస్యలు. బలహీనమైన సూర్యుడి స్థానం కారణంగా ప్రతికూల ఆలోచనలు, కోపం, అసూయ వంటి మానసిక సమస్యలు సంభవించవచ్చు. శారీరక బలహీనత. బలహీనమైన సూర్యుడి కారణంగా త్వరగా అలసిపోయి బలహీనంగా అనిపించవచ్చు. చర్మం, జుట్టు సమస్యలు. బలహీనమైన సూర్యుడి కారణంగా చర్మం, జుట్టుకి సంబంధించిన సమస్యలు కూడా సంభవించవచ్చు. ప్రమాదాల ప్రమాదం. బలహీనమైన సూర్యుడి కారణంగా ప్రమాదాల బారిన పడే ప్రమాదం కూడా పెరగవచ్చు. సూర్యుడు బలహీనంగా ఉంటే ఏమి చేయాలి? జాతకంలో సూర్యుడిని బలోపేతం చేయడానికి జ్యోతిషశాస్త్రంలో అనేక నివారణలు సూచించబడ్డాయి. సూర్యుడిని బలోపేతం చేయడానికి సూర్యుడికి క్రమం తప్పకుండా అర్ఘ్యం సమర్పించండి. సూర్య నమస్కారం చేయండి.
గాయత్రి మంత్రాన్ని జపించండి. సూర్య భగవానుడిని పూజించండి. పేదలకు దానం చేయండి. తండ్రిని గౌరవించండి. ఆదివారాలు ఉపవాసం ఉండండి. ఆదిత్య హృదయ స్తోత్రం పఠించండి. దాన ధర్మాలు చేయండి. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.